నెల్లూరు జిల్లా సర్వేపల్లి నియోజకవర్గంలోని ముత్తుకూరు మండల కేంద్రంలో 50 లక్షల వ్యయంతో నిర్మించిన ఆరోగ్య ఉప కేంద్రాన్ని సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ప్రారంభించారు. అనంతరం PHC ఆవరణలో మొక్కలు నాటారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైసీపీ హయాంలో వ్యవసాయ, ఇరిగేషన్ శాఖలు మూతపడ్డాయని, కేంద్రం నుంచి మన రాష్ట్రానికి 3 లక్షల కోట్ల నిధులు వచ్చాయని, దావోస్ పర్యటన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు విజయవంతంగా ముగించుకొని వస్తారని అన్నారు. కృష్ణపట్నం సమీపంలోని రిలయన్స్ భూముల్లో త్వరలోనే 2 ప్రాజెక్టులు వస్తాయని యాజమాన్యం తెలుపుతున్నారని, రాకపోతే ఉపేక్షించేది లేదని, రైతులకు వారి భూములను అప్పచెప్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో అధికారులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
బ్లాక్ పబ్లిక్ హెల్త్ యూనిట్ దాదాపు 50 లక్షల రూపాయలతో ప్రారంభించాము. ఇక్కడ I mean ఏమేం చేస్తాం, ఓపీ అండ్ ల్యాబొరేటరీ రెండు ఇక్కడ రన్ చేస్తారు. వాళ్ళకి కావాల్సిన కొంత ఫర్నిచర్ కావాలన్నారు, అది కూడా ఏర్పాటు చేస్తున్నాము. ఓవరాల్గా పేదలు వెళ్ళే పిహెచ్సిలు, సిహెచ్సిలని ఇంప్రూవ్ చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నాము. అట్లే అక్కడ పొదలకూరులో డయాలసిస్ సెంటర్ శాంక్షన్ చేయించాము, మొదలైపోయింది. మంత్రి గారు వచ్చి ప్రారంభిస్తారు. వీటన్నిటికి కలిపి సిహెచ్సిలకి పిహెచ్సిలకి కలిపి వాళ్ళకి అవసరమైన generators, water plants, washing machines, computers, వీటన్నిటికీ 1,90,00,000 వాళ్ళ సిఎల్ కంపెనీ, సెంకార్ప్ కంపెనీ శాంక్షన్ చేసింది. 10-15 రోజుల్లో ఎక్విప్మెంట్ కూడా వస్తుంది. అన్నిటికంటే ముత్తుకూరుని ఈ పిహెచ్సిని సిహెచ్సి చేయాల్సిన అవసరం ఉంది. కమ్యూనిటీ హెల్త్ సెంటర్ అప్గ్రేడ్ చేయాల్సిన అవసరం ఉంది. దీనికి స్థలం కూడా చూస్తున్నాము. స్థలం గన సెట్ అయితే నేను గవర్నమెంట్లో ప్రయత్నం చేసి, పాపం హెల్త్ మినిస్టర్ గారు సపోర్టింగ్గా ఉన్నాడు. ఆ రోజు డయాలసిస్ సెంటర్ అడగంగానే శాంక్షన్ చేసేసాడు. సిహెచ్సి కూడా ఇక్కడ చేయించాల్సిన అవసరం. ఎందుకంటే ఇక్కడ ఉన్న జనాభా కాకుండా, ముత్తుకూరు మండలంలో ఉండే జనాభా కాకుండా వేలాది మంది కార్మికులు ఇక్కడ వర్క్ చేస్తున్నారు. ఈ పోర్ట్లో కానీ, coal plants, thermal power plants and palm oil companies, ఇండస్ట్రీస్లో అంతా వేలాది మంది వర్కర్స్ ఉన్నారు. అందుకోసం దీన్ని అప్గ్రేడ్ చేయించే ప్రయత్నం కూడా చేస్తాను అని చెప్పేసి సిహెచ్సి శాంక్షన్ కోసం నేను ప్రయత్నం చేస్తాను. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు కూడా నెక్స్ట్ ఇమీడియట్గా ఫిష్ ఈ మండలం సంబంధించిన ఏవైతే సచివాలయాలు ఉండారో ఆ సిబ్బందిని అందరినీ పిలిచాం. కారణం, మీరు ఆ గిరిజనులు, ఎస్సీలు, పేదోళ్ళ ఆధార్ కార్డు లేకుండా ఉంటే మీరు చూస్తూ ఉండరు, మీరు జీతాలు తీసుకుంటున్నారు. కానీ 11 మంది ఒక్కొక్క సచివాలయంలో ఉండారు. 16, ఫర్ ఎగ్జాంపుల్ ముత్తుకూరు మండలం 16 సచివాలయాలు, 176 మంది సిబ్బంది ఉన్నారు. మీరు నిద్రలేసి ఏం చేస్తున్నారు? ఆ ఊర్లో గిరిజనులకు ఆధార్ కార్డు లేవు, ఆ ఊర్లో అర్హత ఉండే వాళ్ళకి పింఛన్లు రావటం లేదు, వాళ్ళకి క్యాస్ట్ సర్టిఫికేట్ ఉండదు, బర్త్ సర్టిఫికేట్ ఉండదు. ఎందుకంటే నిరక్షరాస్యులు వాళ్ళు, పేదరికంలో మగ్గిపోతున్నారు, అమాయకులు. అందుకోసం స్పెషల్ డ్రైవ్ పెట్టేదానికోసం ఆల్రెడీ నేను 5 మంది ఎంఆర్ఓలకి అందరికీ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాను. ముందు ఆధార్ కార్డులు పేదోళ్ళకి ఇచ్చేటట్టు చూడమని చెప్పి చెప్తున్నాను. ఆ ప్రక్రియ స్టార్ట్ అయింది. ఇప్పుడు అక్కడ వాళ్ళతో సమావేశం కూడా పెడుతున్నాను. నా టార్గెట్ ఏంటంటే నియోజకవర్గంలో అత్యంత పేదరికంలో ఉండే వాళ్ళకి ఫస్ట్ ఇళ్ల స్థలాలు కూడా మరీ ఘోరం. ఆ జగనన్న లేఅవుట్ అని 9 అంకణాలు ఇచ్చి ఒక్కొక్కరు వస్తున్నాయి. ఇప్పుడు దావోస్ పర్యటన డెఫినెట్గా సక్సెస్ఫుల్గా చంద్రబాబు నాయుడు గారు ముగించుకొని వస్తారు. ఇన్వెస్ట్మెంట్స్ పెరుగుతాయి. రాజధానికి మీకు ఏ విధంగా శాంక్షన్ అయిందో తెలుసు, పోలవరం ఎట్లా స్టార్ట్ అయిపోయిందో తెలుసు. ఇంకా Handri Neeva, Galeru Nagari irrigation system, irrigation మూతేసి పెట్టాడు ఆయన రెడ్డి గారు. వ్యవసాయ శాఖ మూతపడింది. ఇంకా చెప్పాల్సిన అవసరం లే. లాస్ట్ 5 years ఏ ఏ సెక్టర్ తీసుకున్నా ఘోరం. వాటన్నిటినీ రివైవ్ చేసే పనిలో అందరూ ఉన్నాం.
సార్, రిలయన్స్ భూములు ఏమన్నా కొత్త ప్రాజెక్టులు?
రిలయన్స్ భూముల్లో మేమే తెస్తాం ప్రాజెక్టులు అంటుండారు వాళ్ళు. 2 ప్రాజెక్టులు వస్తున్నాయి అంటున్నాడు. నేనైతే ఒకటే చెప్తుండా, రైతులు హ్యాండ్ ఓవర్ చేసుకుంటాం. తమాషాలా 7 లక్షల రూపాయలు 7,70,000 ఇచ్చారు నిజమే. అది కూడా 3 లక్షలు ఇస్తుంటే నేనే ఫైట్ చేసి ఎకరాకి 7,70,000 ఇప్పించా. అది 2,600 ఎకరాలు. ఎన్ని సంవత్సరాలు అయిపోయింది? దాదాపు 16 సంవత్సరాలు. అసలేంది ఇండస్ట్రీస్కి, పరిశ్రమలకి భూమి కేటాయిస్తే 2 ఏళ్ల లోపల వాడు పని మొదలు పెట్టి పూర్తి చేయాలి. 15 ఏళ్ళు 16 ఏళ్ళు ఎవరి తాత సొత్తు అంటే స్పేర్ చేసే ప్రసక్తిలా.